ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ లో దంతరా సేల్ ఆఫర్ ఈ నెల 15 నుంచి 20 వరకు. ముకుందా జ్యువెలర్స్.
బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ లీడర్లు మాగంటి సునీత గారికి ఎంతో పెద్ద పెద్ద ఎత్తున సపోర్ట్ అనేది చేస్తున్నారు. సో దీని గురించి మనతో మాట్లాడడానికి అయితే కనుక బీఆర్ఎస్ పార్టీకి ఎన్నో సేవలు అందించిన మహిళా అధ్యక్షురాలు మంజుల గారు అయితే మనతో పాటు ఉన్నారు. పాత బస్తీ నియోజకవర్గం నుంచి తనైతే వచ్చారనమాట. సో తను ఏమంటున్నారో ఈ బై ఎలక్షన్స్ గురించి, అలాగే మాగంటి సునీత గారి గురించి సపోర్ట్ ఎలా చేస్తున్నారో మనమైతే అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. నమస్తే అక్క, బాగున్నారా?
నమస్తే అమ్మా. బాగున్నాను.
ఇప్పుడు బై ఎలక్షన్స్ నడుస్తున్నాయి. సో నామినేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. మాగంటి సునీత గారికి ప్రజల మద్దతు, అలాగే బీఆర్ఎస్ పార్టీ నుంచి మద్దతు ఎలా ఉంది?
మద్దతు అంటే వాళ్ళు మద్దతు ఇచ్చిండ్రు కాబట్టి మూడోసారి కూడా మాగంటి గోపన్న గెలిచిండ్రు. కానీ అంటారు కదా, మన చేతిలో ఏముండదు కాబట్టి దురదృష్టవశాత్తు అన్న లేరు కాబట్టి ఈరోజు మాగంటి సునీత గారికి ఇచ్చిర్రు, వదినకి ఇచ్చిండ్రు. కాబట్టి మాకేందంటే ప్రతి ఇంటికి పోతే మాకు స్పందన ఎట్లుందంటే వాళ్ళు ఖచ్చితంగా మేము గోపన్నకే ఇస్తాం, గోపన్న లేని మేము అసలు ప్రతి ఇండ్లలో ఫొటోస్ ఉన్నాయి అన్నయ్య. చాలా అంటే చాలా అసలు వాళ్ళు మాట్లాడుతుంటే కూడా గోపన్న నాకు ఇప్పుడు చెప్తుంటే కూడా నీళ్ళు అనేది వస్తుంది. అంతగానో ఆయనను గోపన్నను అది చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా పాపు కేసీఆర్ ఆధ్వర్యంలో ఆమె సునీత గారు పనిచేస్తారు.
సో ఇప్పుడు ప్రచారంలో మాగంటి సునీత గారు గోపీనాథ్ గారి గురించి తలుచుకొని కన్నీళ్ళు పెట్టుకోవడం అయితే జరిగింది. ఇది కూడా రాజకీయం చేస్తున్నారని కొంతమంది అంటున్నారు. దీని గురించి ఏమంటారు?
రాజకీయ మూర్ఖులు రాజకీయం చేసేది కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీ కాదు. ఆల్రెడీ వాళ్ళు గెలిచిన వాళ్ళు, తన భర్త పోయింది, భర్త పోయి 4 నుంచి 5 నెలలు కూడా కాలేదు, ఎప్పుడు ఆమె రాజకీయాలలో రాలేదు. కానీ తన భర్త ఆశయాలను ప్రజలలో చేయాలని చెప్పేసి, ప్రజల మాట ప్రజలకు పనిచేయాలని చెప్పేసి ఆమె బయటికి వచ్చింది. అంతే తప్పి రాజకీయం చేయాల్సిన పని ఆమెకు లేదు. గత 3 సార్లు వాళ్ళ భర్త ఎమ్మెల్యే ఉండే, ఆమెకు రాజకీయం చేయాలని చెప్పేసి ఈడ డ్రామా చేయడానికి ఆమెకి ఏం కర్మ పట్టింది కాంగ్రెస్ వాళ్ళకు. అది ఆమె అక్కడ అంటారు కదా, గోపన్నని గుర్తు చేసుకొని ఆయనను అందరూ ఒకటేసారి గోపన్న పేరు తీసుకునే వరకు ఆమెకు ఒక కుటుంబ సభ్యుడు గోపన్న ఉన్నాడు కాబట్టి నన్ను ఒక కుటుంబ సభ్యురాల్ని మీరు కూడా చేసుకుంటారనే ఆవేదన, భర్తన పోయింది బాధ ఏడుస్తే ఈరోజు మినిస్టర్లు అసలు ఆ మినిస్టర్ అని కూడా పదానికి కూడా మా వాల్యూ లేదు. ఒక ఆడబిడ్డను, తెలంగాణ ఆడబిడ్డలు ఇప్పుడు ఇది మొదటిసారి కాదు, ఆ మూర్ఖ ముఖ్యమంత్రి కూడా మేడం సబితక్కను కూడా సభలో అంటే అసెంబ్లీలో అది చేసిండు.
అవమానించిండు. మళ్ళీ మా సునీత లక్ష్మారెడ్డిని, ఇది తెలంగాణ తల్లినే మార్చినోడు ఈరోజు తెలంగాణ ఆడబిడ్డను కించపరచడంలో ఏమంత వ్యత్యాసం లేదు. వాళ్ళు కాంగ్రెస్ అంటేనే మహిళలకు అంటారు ఇందిరమ్మ రాజ్యం అని చెప్పారు. ఇందిరమ్మ రాజ్యంలో ఎక్కడున్నది? ఎక్కడ ఇందిరమ్మ రాజ్యంలో మహిళలకు ఏమి ఒక బస్సు ఒకటి పెట్టిండ్రు. ఈరోజు కళ్యాణ లక్ష్మి ఇస్తారు, ఏది లేదమ్మా. ఏ మొహం పెట్టుకొని ఇక్కడ జూబ్లీ హిల్స్కి వచ్చిండు ఆయన? ఓటు ఏ మొహం పెట్టుకొని అడుగుతాడు? 2 ఏళ్ళల్లో ఏం చెప్పి వచ్చిండు, ఏమి ఇచ్చిండ్రు? అవన్నీ నెరవేరుస్తే ఇప్పుడు ఓటు అడగొచ్చు. అవన్నీ ఏమీ లేదు, గుండు సున్నా ఉన్నది. ఈరోజు కారు బుల్డోజర్ మధ్యలో పోటీ ఉన్నది. కాంగ్రెస్ మనం అంటారు కదా బీఆర్ఎస్ మధ్యలో కాదు. కారు వస్తే మన ఇండ్లు బుల్డోజర్లు రావు, కారు రాకపోతే బుల్డోజర్ వస్తాయి. ఖచ్చితంగా ఇక్కడ కారు ఉన్నది, బుల్డోజర్ని రానియ్యరు. తప్పకుండా మా సునీత మేడం గెలుస్తారు, గోపన్న ఆశయాలను ముందుకు తీసుకొని పోతారు.
రైట్, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీలో చాలా మంది కార్యకర్తలు, లీడర్స్ ఉన్నారు. సో మాగంటి గోపీనాథ్ భార్య సునీత గారిని మద్దతు ఇవ్వడం జరిగింది కదా. సో మిగతా వాళ్ళు గురించి ఏమన్నా మేము కూడా నిలబడతాము, తను రాజకీయ అనుభవం లేదు అని ఎవరైనా ఏమన్నా ముందుకు రావడం జరిగిందా?
అంతవరకు రాలేదు కదా, అంత అవసరం లేదు కదా. ఎందుకంటే ఈరోజు మాగన్న గోపన్నది అడ్డా ఇది. జూబ్లీహిల్స్ గోపన్న ఒక అంటారు కదా, తన ఇలాకాలో తన పేరు తన అడ్డాన్ని గులాబీ జెండాను ఎగరేసిండు 15 సంవత్సరాలు, అంటే 10 సంవత్సరాలు. ఈ మధ్యలో 2 సంవత్సరాలు అంటే ఒక 5 నెలలు 6 నెలల కింద ఆయన పోయిండు కాబట్టి ఆయన గులాబీ జెండా రెపరెపలాడుతుంది. ఇక్కడ ఎవరు ఆ ప్రస్తావన ఎందుకు తెస్తారు? ఆ ప్రస్తావననే రాదు కదా. వాళ్ళ భార్యనే వస్తే వాళ్ళ పిల్లల ఆధ్వర్యంలో వాళ్ళ భార్య ఆధ్వర్యంలో ప్రజలు కోరుకుంటున్నారు. అది గోపన్న వాళ్ళ ఫ్యామిలీయే మాకు మేలు చేస్తుంది, ఎవరిని నమ్ముతలేరు కూడా వాళ్ళు. అట్లాంటప్పుడు ఎవరు అడగాల్సిన ప్రస్తావన లేదు. పాప కేసీఆర్ కూడా తనకే ఇచ్చిండ్రు.
సో రైట్, దొంగ ఓట్లు అనేవి బయటపడుతున్నాయి, ఫేక్ ఓట్లు 300 ఓట్లని కేటీఆర్ గారు మొన్ననే అన్నారు. సో దీని గురించి ఏం చెప్తారు?
అది మా యూసుఫ్ గూడలోనే వెళ్ళినాయి. నవీన్ యాదవ్ వాళ్ళ దగ్గర అదే ఏరియా నవీన్ యాదవ్ అక్కడనే వెళ్ళినాయి. మా యూసుఫ్ గూడలోనే మేము డోర్ టు డోర్ పోయినప్పుడు తెలిసింది. మా దాంట్లోనే పట్టుకున్నాడు బాబు ఆయన, మన రాజ్ పటేల్ కార్పొరేటర్. అక్కడ పట్టుకున్నప్పుడు 30, 42, 43 అందులో ఉండేది వాళ్ళు ఇద్దరే. ఆ ఇద్దట్లో 40 ఓట్లు ఫేక్ ఉన్నాయి. మేమే పట్టుకున్నాం యూసుఫ్ గూడలోనే, అది కూడా పట్టుకున్నది.
సో ఇప్పుడు ఇలా ఫేక్ ఓట్ల కారణంగా ఇప్పుడు మనకి రిజల్ట్స్ ఏమైనా అటు ఇటుగా ఉండే ఛాన్స్ ఏమైనా ఉందని మీరు అనుకుంటున్నారా?
ఖచ్చితంగా ఈసీకి కంప్లైంట్ చేస్తాం కదా, ప్రతి ఒక్కటి ఈసీకి కంప్లైంట్ చేస్తే చూసుకుంటారు కదా. ఇప్పుడు ప్రజా దాంట్లో మనం ఎందుకంటే గవర్నమెంట్ని ఈసీకి చెప్తే వాళ్ళు వచ్చి చూసుకుంటారు. కాబట్టి మాకు ఎంత కొద్దిగా కూడా అనుమానం వచ్చినా కానీ డోర్ టు డోర్ పోతున్నాం కాబట్టి ఓటర్లు లేకపోతే మాత్రం ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాము. కంప్లైంట్ అయిన తర్వాత ఈసీ చూసుకుంటాం.